ఈ వీడియోలో చెప్పాల్సింది నేను మెయిన్ ఏంటంటే చిన్న పిల్లల్ని తీసుకెళ్ళొద్దు. హాయ్, హలో, సలాం, నమస్తే, వనకం. నేను మీ Sapota Sai. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే శబరిమల వెళ్ళే స్వాములకు, అలాగే వనయాత్ర చేసే స్వాములకు, అలాగే జ్యోతి దర్శనం వెళ్ళే స్వాములకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వీడియో. దయచేసి ఎవ్వరూ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, చాలా జాగ్రత్తగా వినండి నేను చెప్పే విషయాలన్నీ కూడా. సో ఎందుకంటే అంత ఇంపార్టెంట్ మ్యాటర్ దీంట్లో ఉంటుంది ఈ వీడియోలో. సో ప్రతి ఒక్క స్వాములు అలాగే నానయ్యప్పలు కూడా ఈ వీడియో అనేది ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఇంపార్టెంట్ విషయాలు మీ అందరికీ షేర్ చేసుకోబోతున్నా. విషయం ఏంటంటే నాకు కొంతమంది ఫ్రెండ్స్ చెప్పారనమాట, వెళ్ళిన వాళ్ళు స్వాములు చెప్పారు, అలాగే మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు, ఈ శబరిమల వెళ్ళే స్వాములు దయచేసి ఇటువంటి తప్పులు చేయొద్దు. ఎటువంటి తప్పులు అంటే దయచేసి వెళ్ళేటప్పుడు ఫుడ్ అయితే క్యారీ చేసుకుని వెళ్ళండి. సో అలాగే వాటర్ బాటిల్స్ కూడా తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే లాస్ట్ మంత్ నుంచి ఇప్పుడు దాకా కూడా అదే ఫ్లో మెయింటైన్ అవుతుంది శబరిమలలో. రోజుకి 1,00,000 2 లక్షల మంది వచ్చే అవకాశం ఇప్పటికీ ఉంది, స్టిల్ ఇప్పటికీ జరుగుతుంది. 18 నుంచి 24 గంటలు పడుతుంది ఇప్పటికీ కూడా దర్శనం. సో అలాగే జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మనకి ఫుడ్ అయితే అక్కడ దొరకట్లేదు. మేము వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఫుడ్ అయితే క్యారీ చేసుకోవాల్సిందే, ఎందుకంటే అక్కడ ఫుడ్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయట్లేదు, కేరళ ప్రభుత్వం ప్రొవైడ్ చేయట్లేదు. మనకు లైన్లో ఉన్నప్పుడు కూడా వాష్రూమ్స్ అయితే లేవు, అలాగే వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. సో ప్రతి ఒక్కరూ వాటర్ క్యారీ చేసుకోండి, అలాగే ఫుడ్ క్యారీ చేసుకోండి, మీకు వీలైనంత వరకు ఫుడ్ క్యారీ చేసుకోండి. నెక్స్ట్ వనయాత్రకి అంటే జ్యోతి దర్శనానికి వెళ్ళే స్వాములకి, పాదయాత్ర వెళ్ళే స్వాములకి చెప్పాల్సింది ఏంటంటే మనం ఎరుమేలి నుంచి పంబ దాకా ఈ వనయాత్ర అనేది చేస్తామన్నమాట, అంటే పాదయాత్ర చేస్తాము. సో ఇదంతా మొత్తం 68 కిలోమీటర్లు వస్తుంది. సో ఈ వనయాత్రకి వెళ్ళే దారిలో మనకి ఫుడ్ స్టాల్స్ అనేవి అదే దొరుకుతున్నాయి ఇవి, బట్ ఫుడ్ అయితే దొరకట్లేదు. టిఫిను అలాగే ఫ్రూట్స్ ఇటువంటివి దొరుకుతున్నాయి. అవి కూడా చాలా అంటే చాలా కాస్ట్ అనమాట. 3 పరోటాలు 100 రూపాయలు, చాలా కొంచెం కాస్ట్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. సో మధ్యలో మనకు పడుకోవడానికి కానీ స్టే చేయడానికి ఎవరు ప్రొవైడ్ చేయట్లేదు అనమాట. సో ఆ షాపుల్లోనే అమ్ముతున్నారు అనమాట. అంటే మనం పడుకోవడానికి కానీ అక్కడ స్టే చేయడానికి వాళ్ళే చేపలు అటువంటి అమ్ముతున్నారు. సో ఆ వెళ్ళే అడవిలో దారిలో మీరు అది కొనుక్కొని అక్కడే స్టే చేయాలి. సో అందుకని వెళ్ళేటప్పుడు కుదిరితే మీరు రెడీమేడ్ టెంట్స్ ఉంటాయన్నమాట, అవి కూడా తీసుకొని వెళ్ళండి, క్యారీ చేసుకోండి. సో ఫుడ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి తీసుకెళ్ళడానికి. అలాగే వాటర్ ఎస్పెషల్గా అయితే వాటర్ బాటిల్స్ దయచేసి మొత్తం వాటర్ బాటిల్స్ అయితే పట్టుకెళ్ళండి ఖచ్చితంగా. అంత దారుణంగా ఉందన్నమాట శబరిమలలో. అప్పటి నుంచి ఈ 1 మంత్ నుంచి చాలా అంటే చాలా దారుణంగా ఉంది. 18 నుంచి 24 గంటల దర్శనం అంటే మామూలు విషయం కాదు. ఈ దారిలో ఈ లైన్లో ఏంటంటే మనకి వాటర్ అనేది ప్రొవైడ్ చేయట్లేదు, అలాగే వాష్రూమ్స్ అనేవి ఉండవు. ఈ రోజు నైట్ మనం నించుంటే నెక్స్ట్ డే నైట్ వరకు మనం అక్కడ నించోవాల్సి వస్తుంది లైన్లో. సో అంత దారుణంగా ఉంది మనకి శబరిమలలో పరిస్థితి. సో వనయాత్రకి వెళ్ళేటప్పుడు దారిలో చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయన్నమాట. సో ఆ గుళ్ళో ఏంటంటే కొంచెం అన్నదానం పెడుతున్నారు, బట్ అవి కూడా అందరికీ దక్కే నమ్మకం అయితే లేదు, అందరికీ వస్తుందనే నమ్మకం లేదు. అందుకనే ఈ ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి ప్రతి ఒక్క స్వాములు, అలాగే నానయ్యప్పలు కూడా.
నానయ్యప్పలకి అంటే స్వామిమాల లేని వాళ్ళకి, స్వామిమాల ఉన్న వాళ్ళకి దర్శనం మహా అయితే ఒక 2-3 అవర్స్ మాత్రమే వేరియేషన్ వస్తుంది. కానీ ప్రతి ఒక్కరు ఎరుమేలి నుంచి పంబకి ఈ పాదయాత్ర, ఈ జ్యోతి దర్శనానికి వెళ్ళే స్వాములు ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఫుడ్ అయితే క్యారీ చేసుకోండి, అలాగే వాటర్ బాటిల్స్ క్యారీ చేసుకోండి. సో చాలా అంటే చాలా దారుణంగా ఉంది అక్కడ పరిస్థితి. ఎటువంటి ఫెసిలిటీస్ కానీ మనకు కల్పించట్లేదు. చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే నేను కూడా 5 years వెళ్ళాను. సో మొన్న నేను అనుభవించాను. ఇప్పుడు కూడా ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు, ఇట్లా ఉంది పరిస్థితి శబరిమల అనగానే నేను సో మీ అందరికీ ఆ ఇన్ఫర్మేషన్ నేను మీ అందరి దాకా రావాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వినండి ఈ వీడియో. నెక్స్ట్ మెయిన్ కన్సర్న్ ఏంటంటే ఈ వీడియోలో చెప్పాల్సింది నేను మెయిన్ ఏంటంటే చిన్న పిల్లల్ని తీసుకెళ్ళొద్దు, దయచేసి చిన్న పిల్లల్ని తీసుకువెళ్ళొద్దు. స్వాములు ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల్ని తీసుకెళ్ళొద్దు. దేవుడు చిన్నపిల్లల్ని తీసుకురమ్మదే, దేవుడు ఏమి కోపపడ్డాడు చిన్నపిల్లల్ని తీసుకురాలేదని చెప్పి మీరు అంటే మీ బాధ మీది, అంటే చిన్నపిల్లలు ఆడపిల్లలు మళ్ళీ వెళ్ళి వేయలేరు కదా, దయచేసి అంత ఇబ్బంది పడి తీసుకెళ్ళొద్దని నా ఒపీనియన్. ఎందుకంటే చిన్నపిల్లలు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే వృద్ధులు కూడా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. మామూలుగా మనం అయితే నించోవచ్చు, ఏదో ఒకటి చేయొచ్చు. వాళ్ళు వాష్రూమ్స్ ఉండవు, వాటర్ ఫెసిలిటీ లేదు, ఏమీ ప్రొవైడ్ చేయట్లేదు. సో ఎలాగా ఆ ముసలి వాళ్ళు అంతంత ఏజ్ ఉండి పైకి ఎక్కి అంత జనంలో చాలా ఇబ్బంది పడతారు. చెప్తున్నాను కదా, నిజంగా లిటరల్గా చెప్పాలంటే చిన్నపిల్లలు వృద్ధులు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా దారుణమైన విషయం నేను ఇది చెప్పలేకపోతున్నాను, చాలా ఎమోషనల్గా అవుతున్నాను, అంత బాధగా ఉంది నేను చెప్పాలంటే. వాడు చాలా చెప్తుంటే నాకు వెంటనే అసలు చెప్పాలనిపించట్లు, చాలా అంటే చాలా బాధగా ఉంది. అంత దారుణంగా ఉంది అక్కడ పరిస్థితి. అంటే 18 మెట్ల దగ్గర ఇంకా వాళ్ళు వీనని ఎవ్వరు లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైనా ఒకటే, చిన్నపిల్లలు మనం పట్టుకున్నా ఏం చేసుకున్నా అసలు ఏమీ సంబంధం లేదు, వెళ్ళిపోవడమే. అక్కడ ఏదన్నా జరుగుతుంది. దయచేసి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళొద్దు. అలాగే ముసలి వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బంది పడుతున్నారు. నాకు మా ఫ్రెండ్ చెప్పాడు. సో అందుకనే మీకు అందరికీ చెప్తున్నాను. నేను తెలుసుకున్నా కూడా కొంతమంది ఫోన్ చేసి అడిగాను ఎలా ఉంది పరిస్థితి అని, ఇప్పుడు ఏమైనా తగ్గిందేమో అనుకున్నాను, తగ్గలేదు. సో అందుకని ఈ వీడియో చేయాల్సి వస్తుంది. దయచేసి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళొద్దు. అలాగే వృద్ధులందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ మనకేంటంటే ఇప్పుడు పెద్ద తిరుపతిలో చూసుకుంటే నడకదారి వెళ్ళే వాళ్ళకి కొంచెం ఎర్లీగా దర్శనం అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. బట్ ఇప్పుడు శబరిమలలో జరిగే విషయం ఏంటంటే ప్రజెంట్ ఆన్లైన్ దర్శనాలు అనేవి లేవు. ఆన్లైన్ దర్శనానికి ఒక వే ఉండేది ఇదివరకు. సో కొంచెం తగ్గితే రూట్ తగ్గేదనమాట. సో అటువంటి ఫెసిలిటీ లేదు, ఆన్లైన్ తీసేశారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ శబరిమల జ్యోతి దర్శనానికి, పాదయాత్రకి, వనయాత్రకి వెళ్ళే స్వాములకి స్పెషల్ దర్శనాలు కానీ, వాళ్ళకి వే మార్చడం కానీ అటువంటి ప్రొవైడ్ అటువంటి స్పెషల్ ఏమీ లేదనమాట. సో అందరూ ఒక దగ్గరికి వెళ్ళాలి. మీరు వనయాత్ర చేసినా పాదయాత్ర చేసినా ఎక్కడికి వెళ్ళినా సరే పంబ దగ్గర చేరుకుంటారు. పంబ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి ఒకటే లైను. సో అక్కడి నుంచే మీరు పంబ నుంచే వెళ్ళాలి, అంతేగాని నడకదారి ఇంత దూరం నడిచి వచ్చారు కదా అని చెప్పి వేరే రూట్ అనేది లేదు.
ఎవ్వరికీ లేదు, వేరే ఎవ్వరికీ లేదు. సో అక్కడ నుంచి మీకు ఎంత అయినా పట్టచ్చు, 24 అవర్స్ పట్టచ్చు, 15 అవర్స్ పట్టచ్చు, 18 అవర్స్ పట్టచ్చు, ఎంత ఎంత టైం అయినా పట్టచ్చు. సో ఇంకోటి ఏంటంటే లైన్లో అక్కడ స్వాములని చూడరు, ఏమని చూడరు, పోలీసులు మామూలుగా కొట్టట్లేదు అనమాట. అసలు స్వాములని కానీ ఎటువంటి రెస్పెక్ట్ అక్కడ ఉండదు, లేదు కూడా. సో అంత దారుణంగా ఉంది పరిస్థితి. దయచేసి నేను చెప్పిన విధంగా దయచేసి ఫుడ్ పట్టుకెళ్ళండి, అలాగే వాటర్ బాటిల్స్ క్యారీ చేసుకోండి. సో చాలా జాగ్రత్తగా వెళ్ళండి. వృద్ధులు, చిన్నపిల్లలు మ్యాక్సిమం తీసుకెళ్లకుండా చూడండి, ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. మెయిన్ 18 మెట్ల దగ్గర చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే అక్కడ దారుణమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ స్వాములు ఏమీ చూడరు అనమాట, మామూలుగా కొట్టరు. అక్కడ ఇరుముడి ఉంది, స్వాములు ఉన్నారు, అట్లాంటి ఏమీ ఉండవు, అట్లాంటి ఏమీ ఉండవు. సో స్వాములను కూడా చూడరు, పోలీసులు కొడతారు, 100% కొడతారు అక్కడ. సో ఎందుకంటే ఇంక లేదు ఇప్పుడు ఈ జనాలు బట్టి లాస్ట్ మంత్ ఈ మంత్ అసలు ఇరుముడి అని కానీ పవిత్రత ఎటువంటిది లేదు. ఎందుకంటే వాష్రూమ్స్కి వెళ్ళడానికి కూడా లేవు ఫెసిలిటీ ఆ లైన్లో. సో పడుకోవడానికి లేదు, వాటర్ లేదు, ఏమీ ఉండవు. సో ఇంత టైం పడుతుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళండి ప్లీజ్, అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క స్వాములకి ఈ విషయాన్ని షేర్ చేయండి, ఈ వీడియోని ప్రతి ఒక్కరికి చెప్పండి. ఎందుకంటే ఇంకా 2 డేస్ ఉంది జ్యోతి దర్శనానికి, ఇంకా నాకు తెలిసి జనాలు పెరిగే అవకాశం ఉంటుంది ఇంకా. సో ఎందుకంటే అందుకని ఈ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలని చెప్పి చెప్తున్నాను అనమాట. ఈ పాదయాత్రకు వెళ్ళేటప్పుడు ఫుడ్ అనేది మ్యాక్సిమం క్యారీ చేసుకోండి. గుడుల దగ్గర అన్నదానం పెడుతున్నారంట, సో అది కూడా అందరికీ దక్కే అవకాశం అయితే ఉండదు. చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. షాప్స్లో మనకి టిఫిన్ దొరుకుతుంది. టిఫిన్ ఏంటంటే పరోటా ఇవి దొరుకుతున్నాయి, బట్ అవి కూడా కాస్ట్ ఎక్కువ, 3 పరోటాలు 100 రూపాయలు. సో పుచ్చకాయ, నెక్స్ట్ పైనాపిల్ ఇవి దొరుకుతున్నాయి తప్ప మనకి మెయిన్ బాగా మన ఆంధ్ర ఫుడ్ టైప్ కానీ ఫుడ్ అయితే దొరకట్లేదు. సో అందుకని అది కూడా కుదిరితే క్యారీ చేసుకోండి. రెడీమేడ్ టెంట్లు ఉంటాయి, సో అవి కుదిరితే అవి కూడా క్యారీ చేసుకోండి. ఎందుకంటే అక్కడ షాప్స్ కేరళ ప్రభుత్వం ఏమి మనకి స్టేయింగ్కి ఏంటి స్టేయింగ్ షెడ్స్ కానీ ఎటువంటి ఏమీ ప్రొవైడ్ చేయలేదన్నమాట. మీ అడవిలో ఆ షాపులను తీసుకోవడం, ఒక చేప ఏదో ఒకటి ఇస్తారంట, ఆ చేపలు అవి తీసుకొని అక్కడ స్టే చేయడమే తప్ప వేరే ఆప్షన్ లేదు. సో అందుకనే చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మెయిన్ చిన్నపిల్లల వృద్ధుల గురించి చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోండి. ఏం చేస్తారంటే ఏం చేయట్లా, వాళ్ళని తీసుకొని వెళ్తున్నారు, ఎక్కడ కావాలంటే అక్కడ పంపిస్తున్నారు అంతే తప్ప మన నార్మల్గా జరుగుతుంది అంతా కూడా. సో చాలా జాగ్రత్తగా వెళ్ళండి. శబరిమల వెళ్ళే స్వాములు ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఈ విషయాన్ని అయితే మైండ్లో పెట్టుకోండి దయచేసి. ఎందుకంటే వాటర్ ఫుడ్ అనేది ఎందుకంటే అన్నిసార్లు చెప్తున్నాను, దయచేసి అది మర్చిపోవద్దు. చిన్నపిల్లల్ని అయితే దయచేసి తీసుకెళ్ళకపోవడమే బెటర్ అని నా ఉద్దేశం. నేను అంత ఇబ్బంది పడుతున్నారు అనమాట. మెయిన్ చిన్నపిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది, పాపం వాళ్ళ లైన్లో నించోలేకపోతున్నారు, వెళ్ళలేకపోతున్నారు, ఎక్కువసేపు నించోలేరు, నిద్ర పాపం తట్టుకోలేకపోతున్నారు. పాపం వీళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు ఏం చేయలేరు. మీరు మధ్యలో ఒకసారి లైన్లో ఇరుక్కున్న తర్వాత మళ్ళీ మీరు ఏం చేయలేరు. ఒకవేళ లైన్లోంచి బయటకు వచ్చినా సరే మళ్ళీ తీసుకెళ్ళి పోలీసులు ఫస్ట్ ఫస్ట్ ఎక్కడైతే నువ్వు వచ్చావో అక్కడి నుంచే మళ్ళీ తీసుకొస్తారనమాట. సో అంత దారుణంగా ఉంది పరిస్థితి, శబరిమలలో పరిస్థితి అంత దారుణంగా ఉంది. సో జ్యోతి దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఇంకా 2 డేస్ ఉంది కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా చాలా క్యారీ చేసుకుని వెళ్ళండి ఫుడ్. సో అలాగే కొన్ని ఫుడ్ స్టాల్ మన ఏపీ నుంచి తెలంగాణ నుంచి కొంతమంది ఫుడ్ అనేది అక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు, పెడుతున్నారు. బట్ వాళ్ళు మాత్రం ఎంతమందికైనా పెడతారు, వాళ్ళు పెడుతున్నారు. కొంచెం కుదిరితే అవి తెలుసుకోండి, తెలుసుకొని అక్కడికి వెళ్ళి తినండి. మెయిన్ మీరైతే వాటర్ బాటిల్స్ అన్నీ క్యారీ చేసుకోండి, ఫుడ్ అనేది మెయిన్ క్యారీ చేసుకుంటా ట్రై చేయండి. సో చిన్నపిల్లల్ని వృద్ధులను మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, అంటే తీసుకెళ్లకుండా కొంచెం ట్రై చేయండి. సో ఈ వీడియో అయితే మొత్తం మన స్వాములకి, మా శబరిమల వెళ్ళే వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి వెళ్తే వాళ్ళు కూడా జాగ్రత్త పడడం జరుగుతుంది అనమాట. సో అందుకని ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.